దయగల పాదాలకు స్తోత్రం. మీ కుమారుడైన యేసు క్రీస్తు రక్తము ద్వారా మమ్మల్ని అందరినీ విమోచించినందుకు స్తోత్రం. మేము ఏ విధంగా ప్రార్థన చేయాలో, ఏ విధంగా విధేయులు ఉండాలనో మాకు తోడుగా ఉన్న ఆదరణకర్త అయిన ప్రభు నీకు స్తోత్రం. అయ్యా, ఇదిగోనైనా ఈ మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి సేవకులుగా మేము విజ్ఞాపన చేస్తున్నాం. మీ దీన దాసురాలు ప్రభా షీబా అమ్మగారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఎడ్వర్డ్ గారి పరిచర్యలో తల్లిని ప్రత్యేకంగా బలమైన సాధనంగా మీరు వాడుకుంటున్నందుకు స్తోత్రం. మమ్మీకి మీరు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. లివిని పాపను కూడా సేవలో వాడుకుంటున్నారు. అయ్యా, వారికి మారు మనసు రక్షణ మీరు దయచేయండి. సేవలో ఇంకా దినదినం ప్రభువా ఎదగడానికి ప్రభువా సేవలో ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. వారికి కొదవగా ఉన్న ప్రతిదీ ఎరిగిన దేవుడు మీరు సహాయాన్ని దయచేయండి, గర్భఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. రెండో బాబు విషయంలో వారికి ఇచ్చిన పిల్లలను, వారి ఉద్యోగ విషయంలో వారికి మీరు తోడైండండి. చిన్నబాబు ట్రైనింగ్లో ప్రభు పరిచయలో కుమారుడు ఉంటుండగా మీ కృపను అనుగ్రహించండి. బలమైన సాధనంగా నీ దాసుని వాడుకోనండి. పాప విషయంలో నీ సేవలో ప్రభా వాడబడుతుండగా మమ్మీ గారికి మంచి సంబంధాన్ని బయలుపరచండి. జాస్మిన్ జీవితంలో మీరు కార్యం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ కృపను ఉంచండి. అదేవిధంగా ప్రభువా మీ ప్రియదాసులు మిర్యాలగూడలో సేవ చేస్తున్న ప్రభుపాల గారి కోసం ప్రార్థిస్తున్నారు. వారికి ఇచ్చిన ముగ్గురు పిల్లలను ప్రభువా మీ సేవలో వాడుకుంటున్నారు. వారి చదువులలో మీరు తోడుగా ఉండండి. అమ్మగారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి తల్లిని తండ్రి మరి అత్తమ్మని కూడా మీరు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృపను ఉంచండి. అదేవిధంగా బిషప్ డానియల్ అయ్య గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. డానియల్ కళ్యాణపయ్య గారిని, అమ్మగారిని, వారి కుమారులను, వారి కుమార్తెను, వారి పిల్లలను, వారి పరిచర్యలను, కుటుంబాలను మీరు జ్ఞాపకం, ఇంకనూ వృద్ధాప్యంలో ఉన్న దాసునికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. బలాన్ని దయచేయండి. సంపూర్ణమైన తండ్రి స్వస్థతని దాసునికి దయచేయండి. ప్రయాణంలో తండ్రి వారు ఎంతగానో గత 40-50 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఎంతో పరిచర్య చేశారు. నీ దాసునికి ప్రభా నీ కృపలో నాయన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రయాణాలన్నింటిలో మీరు తోడుగా ఉండండి. తన పిల్లలందరినీ కూడా వర్ధిల్లింపజేశారు. ఈ సేవలు సాధనాలుగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభువా మరి తండ్రి ఆర్ పాల్రాజ్ అన్నను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి పరిచర్యను కూడా దీవించండి. దాసునికి మంచి ఆరోగ్యం, తన కుమారులను, తన కుమార్తెలను, వారి కుటుంబానికి అయ్యగారు కూడా సంపూర్ణమైన స్వస్థత దయచేయండి. అదేవిధంగా ప్రభువా మహబూబాబాద్ పట్టణంలో ఉన్న సేవకులందరినీ కూడా కృపలో జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచర్యను, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను దాసులను విడుదల దయచేయండి. రేపు వాక్యం బోధిస్తుండగా సంఘాన్ని ప్రభువా నీ రాకడ కోసం సిద్ధపరచడానికి పరసంబంధమైన జ్ఞానముతో నీ సన్నిధిలో నీ మాటలు విని వాటి ప్రకారంగా బోధించే కృపను దయచేయండి. అదేవిధంగా నర్సంపేటలో సేవ చేస్తున్న దైవజనులను ప్రత్యేకంగా ప్రతి సేవకుని సేవకులను జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రాంతంలో వాడబడుతున్న దైవజనుడు ఆదం బెన్నయ్య గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి పరిచయం కృపలో జ్ఞాపకం చేసుకోండి. వరంగల్ ప్రాంతంలో ఉన్న దైవజనులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అయా బలంగా నీ చేతిలో వాడబడుతున్న సేవకులు ఈ నీ రాకడ సమీపంగా ఉంది కాబట్టి సంఘాలను ప్రభా పురికొల్పి నీ రాకడ కోసం సిద్ధపరిచే వారిగా వరంగల్ జిల్లాలో ఉన్న సేవకులందరినీ సిద్ధపరచండి. అదేవిధంగా నెక్కొండ మండలంలో ఉన్న తండ్రి సేవకులను, సేవకురాలను, వారి సంఘాలను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రత్యేకంగా అక్కడ ఉన్న సీనియర్ పాస్టర్ ఆదం తండ్రి ఆశీర్వాదమనను ఆ టైటస్ గారిని, అయా పద్మక్కను, అక్కడ సేవ చేస్తున్న దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల ఇవ్వండి. అక్కడ ఉన్న సంఘాలను ప్రభా నీ రాకడ కోసం సిద్ధపరచడానికి ఆత్మ జ్ఞానాన్ని దాసులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నెక్కొండ తండ్రి మరి అదేవిధంగా ప్రాంతంలో ఉన్న సేవలన్నింటినీ కూడా దీవించండి. నెల్లికుదురు మండలంలో సేవ చేస్తున్న రాజేంద్ర కుమార్ అయ్య గారిని, అక్కడ సీనియర్ పాస్టర్లను దేశులాల్ గారిని, మోష గారిని, విజయపాల్ గారిని, సిఎస్ఏ పాస్టర్ గారిని, అక్కడ సంఘాలను కూడా పురికొల్పండి ప్రభా. రాజేంద్ర కుమార్ అయ్య గారు అనారోగ్యంతో ఉన్నట్టు తెలుసుకున్నాం. అయ్యగారికి మంచి ఆరోగ్యాన్ని, స్వస్థతను దయచేయండి. అమ్మగారిని, వారి పిల్లల్ని, వారి కుటుంబాలను, నీ సేవలు, వారి పరిచర్య అంతటిని వర్ధిల్లింప చేయండి. నీ సేవకునికి సంపూర్ణమైన స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ గ్రామాల్లో, ఆ ప్రాంతంలో ఉన్న సేవకులందరి సంఘాలను తండ్రి పురికొల్పండి. నీ రాకడ కోసం సిద్ధపరచే కృపను దయచేయండి. అదేవిధంగా గూడూరు ప్రాంతంలో సేవ చేస్తున్న సేవకులను, ఆయా సంఘాలను మీరు కొల్పండి. దూర ప్రాంతం నుండి వచ్చిన ఈ దినం వచ్చిన జాషువా పాల్ గారిని, టీం అంతటిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ సేవలో ప్రభు మేము అనేకుల కోసం ప్రార్థిస్తున్నాం. సంఘాల్లో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి. సేవకులతో మరొకసారి మీరు మాట్లాడండి ప్రభు. వాత వేయబడిన మనస్సాక్షి నుండి దైవ సేవకుల హృదయాలను మీరు తెరవమని ప్రార్థిస్తున్నాం. మీరే సహాయం దయచేయండి. మరొక వర్తమానం ద్వారా మా అందరితో కూడా మాట్లాడమని, ఈ ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబును దయచేయమని నజరేయుడు ప్రియరక్షకుడైన సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది నానా, ఇది బంద్ చేద్దురా. మంచిది. మరి మన మధ్యలో ఉన్న అరుణ సిస్టర్ వచ్చి కొన్ని మాటలు, దేవుడు ప్రేరేపించిన కొన్ని మాటలు.